టీఆర్ఎస్ నాయకులు రాజు గౌడ్ ఇక నోరు మూసుకోవాలని, ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదని మైనారిటీ వైఎస్ ప్రెసిడెంట్ మక్సూద్ అన్నారు. గురువారం బీఆర్ఎస్ పార్టీ నాయకులు రాజు గౌడ్ తదితరులు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంపై చేసిన వ్యాఖ్యలను శుక్రవారం మైనారిటీ వైఎస్ ప్రెసిడెంట్ మక్సూద్ తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా మక్సూద్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎనిమిది నెలలు చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకనే బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారన్నారు. రాజు గౌడ్ ఇక నువ్వు మూసుకోవాలని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలాగే మనోహర్ రెడ్డి తాండూరులో చేసిన అభివృద్ధిని చూసి ఓర్వలేక వ్యాఖ్యలు చేస్తున్నారని అన్నారు. ఇకపై మనోహర్ రెడ్డిని కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ విమర్శిస్తే ఊరుకునేది లేదని నోరు మూసుకోవాలని హెచ్చరించారు.
మైనార్టీ వైస్ ప్రెసిడెంట్ మక్సూద్. నేను రాజుగౌడ్ మీద, మనోహర్ రెడ్డి మీద, రేవంత్ రెడ్డి మీద వీళ్ళు అనుకోనుకుండా ఒక మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళకు ఏం తెలుసు అసలు? వాళ్ళకు ముందు ముందు ఏముంటుందో తెలియదు. కాంగ్రెస్ పార్టీ ఎట్లా పనిచేస్తుందో తెలియదు. విమర్శించడం ఒకటే తెలియదు తెలుసు కాబట్టి వాళ్ళకి వాళ్ళు వాళ్ళ హుకుమత్లు ఏం చేయలేరు, చేయలేరు కూడా. ఈ రోజు కాంగ్రెస్ ఎనిమిది నెలలు, గత పది సంవత్సరాల తర్వాత ఎనిమిది నెలల పరిపాలించి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఎనిమిది నెలల్లో ఎంత అభివృద్ధి జరుగుతుందో, ఏం జరుగుతుందో మాకు తెలుసు. అది మీకు కళ్ళకు కనబడట్లేదు కాబట్టి మీరు చూసుకుంటూ పోండి. ఖాళీ ఎనిమిది నెలలు ఏం కాదు, ఇంకా ఇంకా నాలుగు సంవత్సరాల చిల్లర ఉన్నది. నాలుగు సంవత్సరాల కాంగ్రెస్ ఎంత అభివృద్ధి చేస్తుందో, ఎంత అభివృద్ధి చేసి చూపెడతాం, మేము అందరికీ చూపెడతాం. మనోహర్ రెడ్డి అలాంటి ఇలాంటి మనిషి కాదు, పని చేసి చూపించే సత్తా సత్తా ఆయన టైగర్ మనిషి అతని. అది మనోహర్ రెడ్డిని విమర్శించడం మంచిది కాదు. అది కూడా రేవంత్ రెడ్డి ప్రతి ఒక్కరి బలు బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరికి కష్ట సుఖాలు తెలుసుకొని, వాళ్ళ కష్టాలు సుఖాలు తెలుసుకొని అన్ని మంచిగా వాళ్ళ కోసం ఏమి చేస్తే మంచిగా ఉంటుంది, ఏమి చే ఏం చేయాలి, వాళ్ళకి ఎట్లా చేస్తే బాగుంటుంది అని ఆలోచన చేసి ప్రతి ఒక్కటి ఆయన నమ్మశక్యంగా పనిచేస్తున్నాడు. ఆయన గురించి మాట్లాడే అర్హత రాజుగౌడ్ గారు మీకు లేరు, మీకు లేదండి. మీరు మానేసుకోండి ఇలాంటి మాటలు మాట్లాడటము. మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు ఏ పెద్ద పెద్ద అధికారాలు చేశారు, ఏ పెద్ద పనులు చేశారు అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ రోజు మనోహర్ రెడ్డి చేసే పనులు ప్రతి ఒక్క దాంట్లో మీకు కళాఖండంగా చెప్తున్నా. ఈ రోజు మనోహర్ రెడ్డి చేసే అభివృద్ధి మీరు చూసుకోలేక ఇది అన్ని మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి ఖబర్దార్, మీరు మాటలు మానుకోవాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతి ఒక్క బీద బలహీన వర్గాలకు ఆశ దీపంగా నిలబడతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నేను మాట్లాడుతున్నా. రాజు గౌడ్ గారు, టీఆర్ఎస్ నాయకులారా, మీరు ఎవరైనా కూడా కామర్ కాంగ్రెస్ ని విమర్శించేటప్పుడు ఒకటికి రెండు సార్లు మీ గురించి మీరు ఆలోచన చేసుకొని మాట్లాడండి తప్ప ఒకళ్ళ గురించి తప్పుగా మాట్లాడటం మంచిది కాదు. మనోహర్ రెడ్డి లాంటి మనిషి మనకి దోలాడుతూ కూడా దొరకరు. అలాంటి మనిషి మనకు మంచి అభివృద్ధి చేస్తా అని చెప్పి గ్యారంటీ కళాఖండిగా చెప్తున్నాను.
మనోహర్ విమర్శించడం మీరు మానుకోవాలి. కాంగ్రెస్ అభివృద్ధిని చూసుకోవాలి, ప్రజల ప్రజల అభివృద్ధిని చూసుకోవాలి తప్ప ప్రజలకు మంచి కావాలని కోరుకున్నాలి తప్ప ఒకళ్ళకు విమర్శించుకునేటప్పుడు మన కోసం మనం చూసుకోవాలి. మనం ఎంత గొప్ప పని చేశాం మనం అని ముందరోనికి చేయి చేయి చూపెట్టాలి తప్ప దానికన్నా ముందు మనం మాట్లాడాల్సింది మంచిది కాదు. మీరు మానుకోండి ఇలాంటి మాటలు అని చెప్ప. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై మనోహర్ రెడ్డి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.